హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి. ఈరోజు 1 మినిట్ రెసిపీలో బ్రౌన్ రైస్తో పులగం చేసి చూద్దామండి. దానికోసం ఒక కప్పు నిండా బియ్యము, అరకప్పు పెసరపప్పు తీసుకుని గిన్నెలో వేసుకుని శుభ్రంగా కడుక్కోండి. 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత సరిపడా వాటర్ పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మిరియాలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి కడుక్కుని ఉంచుకున్న బియ్యము, పెసరపప్పు ఆయిల్లో వేసేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. 1.5 కప్పుల బియ్యము పెసరపప్పుకి 3 కప్పులు వాటర్ పోసుకుని తగినంత సాల్టు, చిటికెడు పసుపు, దంచుకున్న మిరియాల పొడి వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. రైస్ కొంచెం ఉడుకుతున్నప్పుడు వాటర్ని టేస్ట్ చూసుకుని సాల్ట్ చాలకపోతే అడ్జస్ట్ చేసుకుని మగ్గించుకోండి. ఇంకా సర్వ్ చేసుకోవటమే. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.